హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే యువత కోసం అయితే ఒక మంచి Good News తీసుకొచ్చానండి. సో మనకు ఏపీ ప్రభుత్వం యువతకి సంబంధించి మంచి Good News అయితే ఇచ్చింది. సో ఇంతకీ ఆ Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి మీకు నోటిఫికేషన్స్ ఉన్నా, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా, అండ్ అలాగే గవర్నమెంట్ స్కీమ్స్కి ఉన్న రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీ ప్రభుత్వం అయితే యువతకు మంచి Good News అయితే అందించిందండి. సో అదేంటి అనేది చూసుకున్నట్లయితే మనకు యువతకు సంబంధించి ఏపీ ప్రభుత్వం సరికొత్త కార్యక్రమం అయితే తీసుకొచ్చిందండి. సో దీని యొక్క మెయిన్ లక్ష్యం ఏంటి అంటే ఎవరైతే పారిశ్రామికవేత్తలుగా ఎదగాలి అనుకునే యువతకైతే చేయూత ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తుందండి. సో ఇదొకింత మనము ఎవరైతే వెల్ సెటిల్డ్ అవ్వాలని అనుకుంటున్నారో ఫ్యూచర్లో వాళ్ళకైతే చాలా మంచి బెటర్ ఆప్షన్ అని అనుకోవాలి. సో ఇంతకీ ఈ ప్రోగ్రామ్ పేరు వచ్చేసి మనకు ఎంటర్ప్రీనియర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అండి. సో ఈ కొత్త కార్యక్రమాన్ని అయితే అమలు చేయాలని భావిస్తుంది. అంతేకాకుండా ఇందుట్లో మనకు ఎంతమంది ఉండాలి ఏంటి అని చూసుకున్నట్లయితే మెయిన్గా ఇందుట్లో వచ్చేసి మనకు ఈ ప్రోగ్రామ్ వచ్చేసి మెయిన్గా మనకు బీసీలు అండ్ అలాగే ఆర్థికంగా వెనుకబడిన తరగతులు అండ్ అలాగే కాపు సంఘానికి చెందిన వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తిస్తుందండి. సో ఇందుట్లో మనకు ఇప్పటికే అయితే మన హైదరాబాద్లోని ఎంఎస్ఎంఈ సంస్థ అయితే ఉంది కదా అండి. సో ఆ సంస్థతోనైతే ఇప్పటికే ఒప్పందం చేసుకోనుంది. ఇప్పుడు ఫ్యూచర్లో కూడా ఇప్పటికే చాలా వరకు అయితే వాళ్ళు చర్చలు కూడా చేయడం జరిగింది. అండ్ అలాగే అక్కడ నేర్పించే పరిశ్రమల సిలబస్ ఏదైతే ఉంటుందో ఆ సిలబస్కి అనుగుణంగా మనకైతే శిక్షణ ఉంటుందండి. సో నియర్లీ మనకు 4 to 6 weeks అయితే టైం పడుతుంది శిక్షణ చేసుకోవడానికి. సో ఇదంతా మనకు ఉచితంగానే ఉంటుందండి. సో అప్లై చేసుకున్న వాళ్ళకైతే ఎలాంటి ఛార్జెస్ తీసుకోరు. అంతేకాకుండా ప్రతి ఇయర్ 2000 మెంబర్స్ని మంచి పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇందుట్లో 1000 మంది మనకు బీసీలు అండ్ అలాగే 500 మెంబర్స్ వచ్చేసి ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వాళ్ళు అండ్ 500 మెంబర్స్ వచ్చేసి మనకు కాపు సంఘానికి చెందిన వాళ్ళండి. సో వీళ్ళందరినైతే ఒక్కొక్క కార్యక్రమంలో తీసుకోవడం అయితే జరుగుతుంది. So this is all the information అండి. సో వన్స్ మనకు ఇందులో శిక్షణ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ ఆసక్తికి అనుగుణంగా ఎవరైతే పరిశ్రమలు ఏర్పాటు చేయాలనుకుంటున్నారో సో దానికైతే మన ప్రభుత్వం సహాయపడుతుందండి. So this is all the information. So definitely ఎవరైతే యువత ఫ్యూచర్లో బాగా సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారో, సో ఎవరైతే ఈ కేటగిరీస్కి రిలేటెడ్ యువత ఉందో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. So as soon as possible అయితే ఈ స్కీమ్ స్టార్ట్ అవుతుంది. సో ఎంటర్ప్రీనియర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అండి. సో దీనిపైన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తే నేనైతే మరొక మంచి వీడియో అయితే చేసి అప్డేట్ అయితే చేస్తానండి. So hope you understand. Thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో మొత్తానికైతే ఏపీలో ఉన్న యువతకైతే మంచి Good News అయితే అందనుంది. So thank you once again and bye అండి. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. బాయ్.